మే పదమూడున జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్లో మెయిన్ రోల్ ఏవైతే ఉన్నాయో ప్లే చేసేవి మనకి ఈవీఎంస్. అవి కనుక సక్రమంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పనిచేస్తే ఓటింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది ప్రశాంతంగా జరిగిపోతుంది. అయితే కొన్ని సందర్భాల్లో control unit, ballot units, V V PATs ఏవైతే ఉన్నాయో అవి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అనేవి రావడం జరుగుతుంది, అంటే ఎర్రర్స్ అనమాట. ఇప్పుడు మనం ఈ వీడియోలో control unit, ballot unit, వీవీప్యాట్లో వచ్చేటటువంటి ఎర్రర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎర్రర్కి సంబంధించి మనకి డిస్ప్లే కనబడుతుంది. ఆ డిస్ప్లేకి Solutions ఏమంటే అనేవి మనం ఒకసారి ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో కంట్రోల్ యూనిట్లో కామన్గా వచ్చేటటువంటి ఎర్రర్స్, వాటికి సంబంధించినటువంటి Solutions ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ కంట్రోల్ యూనిట్కి సంబంధించి CU డిస్ప్లేలో కనపడేటటువంటి ఎర్రర్ వన్ వచ్చేసరికి invalid or P A D U not connected అని చెప్పేసి వస్తుంది. టిల్ మాక్ పోల్, ఏది మాక్ పోల్ వరకు అనమాట. అప్పుడు మనం close result clear needed to be done. మనం చేయాల్సింది ఏంటంటే సిఆర్సి ఏదైతే ఉందో అది చేయాలి. ఇది మాక్ పోల్ సమయానికి కనుక ఇలాంటి ఎర్రర్ కనుక కంట్రోల్ యూనిట్లో వస్తే invalid or P A D U not connected అని చెప్పేసి బిఫోర్ మాక్ పోల్ వరకు మనకి ఈ డిస్ప్లేలో ఈ ఎర్రర్ కనుక కనపడితే వెంటనే మనం చేయాల్సింది సిఆర్సి చేయాలి. ఒకవేళ సేమ్ ఇదే ఎర్రరు మాక్ పోల్ అయిపోయిన తర్వాత యాక్చువల్ పోల్ ఏదైతే ఉందో అప్పుడు కనుక మనకి సేమ్ ఇదే ఎర్రర్ కనిపిస్తే మనం ఏం చేయాలంటే చేంజ్ హోల్ సెట్, మొత్తం సెట్ మూడు కూడా control unit, ballot unit, V V PAT ఈ మూడింటిని కూడా మార్చాలి. ఇలాంటి సందర్భంలో మాక్ పోల్ ఏదైతే ఉందో దాన్ని కేవలం ఆ తర్వాత కూడా సెట్ మొత్తం మార్చిన తర్వాత కూడా మాక్ పోల్ కండక్ట్ చేయాలి. కానీ ఒక్కొక్క ఓటు మాత్రమే ఇంక్లూడింగ్ నోటాతో కూడా ఒక్కొక్క ఓటు మాత్రమే వేయించి మాక్ పోల్ అనేది కండక్ట్ చేయాలి. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్లో వచ్చేటటువంటి రెండో ఎర్రర్ వచ్చేసరికి no buzzer or no beep sound. Voter ballot యూనిట్లోకి వెళ్ళి తనకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేసిన తర్వాత బజరు, బీప్ సౌండ్ వస్తాయన్నమాట. అవి కనుక రాకపోతే ఇది మాక్ పోల్ సందర్భంలో మాక్ పోల్ జరిగే సందర్భంలో ఈ ఎర్రర్ వస్తే మనం ఏం చేయాలంటే కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని రీప్లేస్ చేయాలి, అంటే మార్చాలి. ఒకవేళ యాక్చువల్ పోల్ జరిగే సందర్భంలో same buzzer next beep sound రాకపోతే మొత్తము సెట్ ఏదైతే ఉందో ఆ మొత్తం సెట్ మార్చాలి. మళ్ళీ సేమ్ ఇందాక చెప్పుకున్నట్లుగానే ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క ఓటుతో మాక్ పోల్ అనేది చేయాలి. నెక్స్ట్ ఇంకా థర్డ్ ఎర్రర్ వచ్చేసరికి date and time mismatch or clock error. ఎప్పుడు కూడా ఈవీఎం ఆన్ చేయగానే మనకి డేటు, టైము, బ్యాటరీ పర్సంటేజ్ ఇవన్నీ ఇప్పుడు ఏ ఏం చేసిన రిజల్ట్ అయినా సరే మిగతాది ఏమైనా సరే ఇవన్నీ ముందు డిస్ప్లే అవుతాయి అన్నమాట. ఒకవేళ డే టు టైం ఏదైతే ఉందో అది మిస్ మ్యాచ్ అయినా సరే, క్లాక్ ఏదైతే ఉందో అది ఎర్రర్ కనుక చూపిస్తూ ఉంటే మాక్ పోల్ సమయంలో CU ఏదైతే ఉందో దాన్ని రీప్లేస్ చేయాలి. యాక్చువల్ పోల్ సందర్భంలో కూడా సేమ్ ఇదే ఎర్రర్ కనుక వస్తే మళ్ళీ సేమ్ మూడు కూడా సెట్ మొత్తాన్ని కూడా మనం చేంజ్ చేయాలి. సేమ్ మాక్ పోల్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కొక్క క్యాండిడేట్కి ఒక్కొక్క ఓటుతో మాక్ పోల్ అనేది కండక్ట్ చేయాలి.
నెక్స్ట్ సియూలో వచ్చేటటువంటి నాలుగు ఎర్రర్ వచ్చేసరికి ballot button not working. Voter vote వేయాలి అంటే అదర్ పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన బ్యాలెట్ ఇవ్వాలి. బ్యాలెట్ ఇచ్చిన తర్వాత మాత్రమే బిజీ ల్యాంప్ వెలుగుతుంది, అక్కడ బ్యాలెట్ యూనిట్లో ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ బ్యాలెట్ ఇచ్చే బటన్ ఏదైతే ఉందో అది సరిగ్గా పనిచేయకపోయినా, ఆర్ డిజిట్ ఏదైతే ఉందో అది సరిగ్గా లేకపోయినా వెంటనే కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి బ్యాటరీ ఏదైతే ఉందో దాన్ని చేంజ్ చేయాలి. ఆ చేంజ్ కంట్రోల్ యూనిట్ బ్యాటరీ అనేది మనకి సారీ కంట్రోల్ యూనిట్లో చేంజ్ బ్యాటరీ అని చెప్పేసి కనిపిస్తున్నా సరే టీఆర్ఎన్జీ not connected అని చెప్పేసి ఈ ఎర్రర్ కనపడుతున్నా సరే మాక్ పోల్ సమయానికి ఎర్రర్ కనబడితే మనం ఏం చేయాలి అంటే కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి వెంటనే మళ్ళీ స్విచ్ ఆన్ చేయాలి. ఇప్పుడు ఈ షోయింగ్ సేమ్ ఎర్రర్ అయినా సరే సే ఈ ఈ ప్రాసెస్ చేసినా సరే ఈ ఎర్రర్లన్నీ కనిపించినప్పుడు బ్యాలెట్ బటన్ సరిగ్గా వర్క్ అవ్వకపోయినా, నెక్స్ట్ డిజిట్ ఏదైతే ఉందో అది not okay అని డిస్ప్లే చూపించినా, చేంజ్ కంట్రోల్ యూనిట్ బ్యాటరీ అని చెప్పేసి టీఆర్ఎన్జీ not connected అని చెప్పేసి నాలుగు చూపించినా సరే వెంటనే కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని ఆఫ్ చేసి వెంటనే ఆన్ చేయాలి. అప్పటికి కూడా సేమ్ ఎర్రర్ కనుక మనకు కనపడుతూ ఉంటే వెంటనే కంట్రోల్ యూనిట్ని రీప్లేస్ చేయాలి. ఒకవేళ డ్యూరింగ్ యాక్చువల్ పోల్ అసలు పోల్ జరిగే సమయంలో సేమ్ ఎర్రర్ వస్తే కనుక సెట్ మొత్తాన్ని మార్చాలి. మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్ ఒక్కొక్క కంటెస్టింగ్ క్యాండిడేట్కి ఒక్కొక్క ఓటుతో మాక్ పోల్ అనేది చేయించాలి. ఇది సామాన్యంగా కంట్రోల్ యూనిట్లో వచ్చేటటువంటి ఎర్రర్స్. ఇప్పుడు బ్యాలెట్ యూనిట్లో వచ్చేటువంటి ఎర్రర్స్ గురించి ఒకసారి చూద్దాం. బ్యాలెట్ యూనిట్లో వచ్చేటువంటి ఎర్రర్స్ వచ్చేసరికి error in control unit display. Ballot యూనిట్కి సంబంధించి కూడా ఆ ఎర్రర్ డిస్ప్లే మనకు కంట్రోల్ యూనిట్లోనే కనబడుతుంది. ఏంటంటే ballot unit not responding, ballot unit ఏదైతే ఉందో అది సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పేసి మనకి కంట్రోల్ యూనిట్లో డిస్ప్లే కనబడుతుంది. అది మాక్ పోల్ సందర్భంలో అయితే స్విచ్ ఆఫ్ CU, CU ఏదైతే ఉందో దాన్ని స్విచ్ ఆఫ్ చేయాలి. Check if the thumb wheel switch should be on zero one for ballot unit one and zero two for ballot unit two and and so on according to the number of candidates. Switch off చేసి బ్యాలెట్ యూనిట్ల పైన మనకు థంబ్ వీల్ ఉంటుంది, అంటే మనకి అలాట్ చేసినటువంటి కాన్స్టిట్యున్సీకి ఎన్ని బ్యాలెట్ యూనిట్లు ఉన్నాయో ఆ నెంబర్ కూడా అన్నీ ఉండాలి. ఒకటి ఉంటే జీరో వన్ అని, రెండు ఉంటే జీరో టూ అని చెప్పేసి అది సరిగ్గానే ఉన్నాయా లేదా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ప్రకారము, ఒకటి ఉండాల్సిన చోట జీరో టూ అని ఉందా అది మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్విచ్ ఆన్ చేయాలి. అయినా సరే ప్రాబ్లం కనుక సేమ్ అలాగే ఉంటే మళ్ళీ ఎర్రర్ అలాగే వస్తే కనుక వెంటనే బ్యాలెట్ యూనిట్ అయితే ఉందో బ్యాలెట్ యూనిట్ మార్చాలి. సేమ్ ఇదే ప్రాసెస్ మనకి యాక్చువల్ పోల్ సందర్భంలో జరిగితే సియు ఏదైతే ఉందో దాన్ని స్విచ్ ఆఫ్ చేయాలి, కనెక్షన్స్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి, ఆ తర్వాత సియుని మళ్ళీ ఆన్ చేయాలి. సేమ్ అదే కనుక మనకి ఎర్రర్ కనపడితే ఇప్పుడు కూడా మొత్తం మనం సెట్ మొత్తాన్ని కూడా మార్చాలి. సెట్ మొత్తాన్ని కూడా మార్చాలి. సేమ్ సెట్ మొత్తాన్ని మార్చిన తర్వాత మళ్ళీ సేమ్ మాక్ పోల్ అనేది కండక్ట్ చేయాలి. ఒక్కొక్క క్యాండిడేట్కి ఒక్కొక్క ఒక్కొక్క ఓటు ఓటు వేసి. నెక్స్ట్ ఇదే మనకి మాక్ పోల్ సందర్భంలో సేమ్ ఇదే కనుక వచ్చినప్పుడు స్విచ్ ఆఫ్ CU ఏదైతే దాన్ని స్విచ్ ఆఫ్ చేయాలి. కనెక్షన్స్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి, స్విచ్ ఆన్ చేయాలి. సేమ్ అదే కనుక మళ్ళీ కనపడుతూ ఉంటే ఎర్రర్ కనుక సేమ్ అగైన్ అలాగే ఉంటే కనుక బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని మనం చేంజ్ చేయాలి. నెక్స్ట్ బ్యాలెట్ యూనిట్లో కనపడేటటువంటి, అంటే బ్యాలెట్ యూనిట్ ఎర్రర్ అనేది మనకి బ్యాలెట్ యూనిట్లో కనపడదు, కంట్రోల్ యూనిట్లోనే కనపడుతుంది. దేనికి సంబంధించిన ఎర్రర్ అయినా సరే మనకి కంట్రోల్ యూనిట్లోనే కనబడుతుంది. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. Ballot unit candidates button are not working. ఒక ఓటర్ ఓటు వేయడానికి ప్రయత్నించినప్పుడు క్యాండిడేట్ ఎదుర్కొంటా ఉన్న బటన్ నీలి రంగు బటన్ ప్రెస్ చేసినప్పుడు బటన్స్ సరిగ్గా వర్క్ చేయకపోతే మనకి డిస్ప్లే ఎలా కనపడుతుంది అనమాట. Ballot unit candidates button are not working అని చెప్పేసి. ఆ సందర్భంలో మనం ఏం చేయాలి అంటే బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని రీప్లేస్ చేయాలి, ఇది మాక్ పోల్ సందర్భంలో. అదే యాక్చువల్ పోల్ సందర్భంలో కనుక ఇలాంటి ఎర్రర్ కనుక డిస్ప్లే అయితే సెట్ మొత్తాన్ని మళ్ళీ మార్చాలి. మళ్ళీ సేమ్ మాక్ పోల్ ఏదైతే ఉందో ఒక్కొక్క క్యాండిడేట్కి ఒక్కొక్క ఓటుతో మాక్ పోల్ చేయాలి. నెక్స్ట్ బ్యాలెట్ యూనిట్కి సంబంధించి ఇంకొక ఎర్రరు కంట్రోల్ యూనిట్లో మనకి ఏం కనపడుతుందంటే ప్రెస్డ్ ఎర్రర్ అని చెప్పేసి కనపడుతుంది. అది మాక్ పోల్ సమయంలో మాక్ పోల్ జరిగేటప్పుడు కనపడితే కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని స్విచ్ ఆఫ్ చేసి క్యాండిడేట్ బటన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని స్విచ్ ఆన్ చేయాలి. సేమ్ మళ్ళీ ఆ ఎర్రర్ అలాగే ఉంటే కనుక వెంటనే బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని రీప్లేస్ చేయాలి. ఇదే ఎర్రర్ మనకి యాక్చువల్ పోల్ సమయంలో కనుక జరిగితే కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని స్విచ్ ఆఫ్ చేసి క్యాండిడేట్ బటన్స్ ఏవైతే ఉన్నాయో ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుంటాము. కంట్రోల్ యూనిట్ని మళ్ళీ స్విచ్ ఆన్ చేస్తాము. సేమ్ కనుక మళ్ళీ మనకు అలాగే కనపడుతూ ఉంటే సెట్ మొత్తాన్ని మారుస్తాము. సెట్ మొత్తాన్ని మార్చినప్పుడు మళ్ళీ మాక్ పోల్ ఒక్కొక్క క్యాండిడేట్కి ఒక్కొక్క యూనిట్కి చేయాలి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే సెట్ మొత్తాన్ని మూడు మార్చినప్పుడు ఖచ్చితంగా మాక్ పోల్ చేయాలి. కంటెస్టింగ్ క్యాండిడేట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓటుతో మాక్ పోల్ అనేది ఖచ్చితంగా చేయాలన్నమాట. ఇప్పుడు వీవీప్యాట్కి సంబంధించి సాధారణంగా వీవీప్యాట్లో వచ్చేటువంటి జనరల్ ఎర్రర్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఇంకా వీవీప్యాట్కి సంబంధించి వచ్చేటువంటి ఎర్రర్స్, ఈ ఎర్రర్స్ కూడా మనకి కంట్రోల్ యూనిట్లోని డిస్ప్లేలో కనపడతాయి. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి initial seven slips in V PAT not printing and not cutting. Control unit on చేయంగానే ఆల్రెడీ అంతకుముందే వీవీప్యాట్ కనెక్షన్ ఇచ్చి ఉంటాం కాబట్టి వెంటనే ఏడు స్లిప్పులు కట్ అయ్యి పడతాయి. ఇది మనందరికీ తెలిసిందే. అవి పడట్లేదు, వీవీప్యాట్లో స్లిప్స్ ఏవైతే ఉన్నాయో అవి కట్ అవ్వట్లేదు అనేది ఏదైతే ఉందో అది మనకి ఇలా డిస్ప్లేలో కనిపించినప్పుడు మాక్ పోల్ సందర్భంలో అయితే check the position of the back side of knob. ఒకసారి వెనకాల బ్యాక్ సైడ్ నాబ్ ఏదైతే ఉందో అది వర్కింగ్ మోడ్లోనే ఉందా లేదా అని, అంటే వర్టికల్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. It should be in vertical position, ఖచ్చితంగా వర్టికల్ పొజిషన్లోనే ఉండాలి.
నెక్స్ట్ తర్వాత ఇదే యాక్చువల్ పోల్ సందర్భంలో కనుక జరిగితే check the position of the back side knob, it should be in vertical position. Same మళ్ళీ అది కూడా మళ్ళీ చెక్ చేసుకుంటాము, ఒకవేళ మధ్యలో ఏమైనా టర్న్ ఆఫ్ చేసామేమో లేదో అని వర్టికల్ పొజిషన్లో ఉందో లేదో చెక్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత వీవీప్యాట్కి సంబంధించి ఇంకొక error, error one change V V PAT battery error అని చెప్పేసి ఇలా కనబడుతుంది. మాక్ పోల్ సందర్భంలో కనుక ఇలా కనబడితే CU ఏదైతే ఉందో కంట్రోల్ యూనిట్ వెంటనే స్విచ్ ఆఫ్ చేస్తాము, VVPAT బ్యాటరీని వెంటనే మారుస్తాము. ఇక్కడ మనకి బ్యాటరీ ఎర్రర్ మాత్రమే వచ్చింది కాబట్టి దానిలో పవర్ ప్యాక్ ఏదైతే ఉందో దాన్ని మారుస్తాము. నెక్స్ట్ సేమ్ ఇదే ఎర్రర్ కనుక మనకి యాక్చువల్ పోల్ సందర్భంలో వచ్చినప్పుడు సేమ్ ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తాము, కంట్రోల్ యూనిట్ని స్విచ్ ఆఫ్ చేస్తాము, VVPAT బ్యాటరీ ఏదైతే ఉందో దాన్ని మారుస్తాము. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్లో వీవీప్యాట్కి సంబంధించి ఇంకొక error, error two change V V PAT two point seven two point one zero two point one అని ఇలా కనిపించినప్పుడు కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని స్విచ్ ఆఫ్ చేసి if error is repeating, ఆ ఎర్రర్ కనుక అలాగే కనపడుతూ ఉంటే వెంటనే VVPAT ఏదైతే ఉందో దాన్ని మారుస్తాము. ఎప్పుడు మాక్ పోల్ జరిగే సందర్భానికి. ఒకవేళ యాక్చువల్ పోల్ జరిగే సందర్భంలో ఇది కనపడితే కంట్రోల్ యూనిట్ స్విచ్ ఆఫ్ చేస్తాము. సేమ్ అదే కనుక కనపడితే సేమ్ VVPAT ఏదైతే ఉందో దాన్ని మారుస్తాము. ఒక విషయం ఏంటంటే VVPAT మార్చినప్పుడు మాత్రం మాక్ పోల్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సెట్ మొత్తాన్ని మార్చినప్పుడు మాత్రమే మనం మాక్ పోల్ చేస్తాము, VVPAT ఒక్కటి మారిస్తే మాత్రం మనం మాక్ పోల్ చేయము. తర్వాత వీవీప్యాట్కి సంబంధించి ఇంకొక error, V V PAT zero slip left అని చెప్పేసి కనపడితే, అంటే స్లిప్స్ ఏమీ లేవు అని ఎర్రర్ కనపడినప్పుడు మాక్ పోల్ సందర్భంలో అయితే వీవీప్యాట్ని మారుస్తాము. నెక్స్ట్ యాక్చువల్ పోల్లో కూడా ఇదే ఎర్రర్ వచ్చినప్పుడు VVPAT ఏదైతే ఉందో దాన్ని మారుస్తాము. No need to do the mock poll, mock poll చేయాల్సినటువంటి అవసరం లేదు. నెక్స్ట్ వీవీప్యాట్కి సంబంధించి ఇంకొక error, error two change V V PAT two point nine అని కనిపించినప్పుడు మాక్ పోల్ సందర్భంలో అయితే do not position the V V PAT near an open window. ఇలా ఎర్రర్ కనపడింది, దాని అర్థం ఏంటంటే బాగా వెలుతురు పడేటువంటి ప్రాంతంలో VVPAT పెట్టడం జరిగిందని, or directly under a bulb or a halogen lamp, అంటే ఎక్కువ కాంతి ఉన్నటువంటి ల్యాంప్ వెలుతురులో కానీ బల్బు కాంతి ఏదైతే ఉందో అది బాగా డైరెక్ట్గా VVPAT మీద పడేలాగా పెట్టామని చెప్పేసి ఈ ఎర్రర్ వచ్చిందంటే VVPAT బాగా ఎక్కువ కాంతి పడేటటువంటి ప్రదేశంలో ఉందని అర్థం అనమాట. వెంటనే ఏం చేయాలి, switch off and switch on C U if error is repeating. Control యూనిట్ని ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ స్విచ్ ఆన్ చేస్తాము. అయినా సరే ఈ ఎర్రర్ కనుక రిపీట్ అయితే వీవీప్యాట్ని మనం చేంజ్ చేస్తాము. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, కంట్రోల్ యూనిట్ని ఆన్ చేసినప్పుడల్లా వీవీప్యాట్లో ఏడు స్లిప్స్ పడతాయి, ఆ విషయం మనందరికీ తెలిసిందే. సేమ్ ఇదే కనుక మనకి యాక్చువల్ పోల్ సందర్భంలో కనుక జరిగితే do not position the V V PAT near an open window. వెంటనే ఆ పొజిషన్ ఏదైతే ఉందో దాన్ని మార్చాలి. వీవీప్యాట్ ఎక్కడైతే ఉందో ఆ పొజిషన్ మారుస్తాము. మార్చిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ స్విచ్ ఆన్ చేస్తాము కంట్రోల్ యూనిట్. అయినప్పటికీ కూడా వీవీప్యాట్ అట్లాగే కనుక ఆ ఎర్రర్ కనుక కంట్రోల్ యూనిట్లో చూపిస్తూ ఉంటే వెంటనే వీవీప్యాట్ ఏదైతే ఉందో దాన్ని మార్చి కొత్త వీవీప్యాట్ పెడతాము. అయితే మళ్ళీ మాక్ పోల్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇవి మనకి control unit, ballot unit, V V PAT ఏవైతే ఉన్నాయో అవి మనకి సామాన్యంగా మొరాయించే సందర్భాలు. మొరాయించేవంటే ఎర్రర్స్ ఏవైతే ఉన్నాయో అవి కంట్రోల్ యూనిట్ డిస్ప్లేలో కనిపించేవి. ఈ ఎర్రర్ కనపడినప్పుడు మనం ఈ సొల్యూషన్ ఏదైతే ఉందో దానికి ట్రై చేయాలి. ఇన్ కేసు ఈ Solutions ఏవైతే ఉన్నాయో అవి ప్రయత్నించినా సరే మనకి ఎర్రర్ ఏదైతే ఉందో అది రిజాల్వ్ అవ్వకపోతే కనుక వెంటనే సెక్టర్ ఆఫీసర్ని సంప్రదించి మనం కన్సర్న్డ్ యూనిట్ కంట్రోల్ కావచ్చు, బ్యాలెట్ కావచ్చు, వీవీప్యాట్ కావచ్చు, వెంటనే మార్చి మనకు పోలింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది మనం కంటిన్యూ చేయాలి. అయితే ఇలా ఎర్రర్ వచ్చి కొంతసేపు పోలింగ్ ఆగిపోయినా సరే మనం కంగారు పడకూడదు. ఎందుకనంటే కంగారులో మనం ఇంకా కొన్ని ఎక్కువ మిస్టేక్ చేస్తాం. మహా అయితే పోలింగ్ ఒక అరగంట జరుగుతుంది. పోలింగ్ అనేది మనకి మూడు ఆ టైంలో మ్యాక్సిమం అయిపోతుంటుంది. మూడింటి తర్వాత నుంచి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో నిదానంగా వస్తూ ఉంటారు. మనం ఆ సమయం వేస్ట్ అయిన సమయాన్ని అక్కడ కవర్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి ఎర్రర్స్ ఫేస్ చేసినప్పుడు కంగారు పడకుండా ఈ Solutions ట్రై చేయండి. ఆ టెన్షన్ సమయంలో ఇది కనుక ట్రై చేయడం కుదరకపోతే వెంటనే సెక్టర్ ఆఫీసర్ గారికి ఇంటిమేట్ చేస్తే ఆల్రెడీ మనకి రిజర్వ్లో ఉన్నటువంటి ఈ సెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనకు అందుబాటులో తీసుకుని రావడం జరుగుతుంది. ఇవి ఈవీఎంస్కి సంబంధించి వచ్చేటువంటి ఎర్రర్స్, వాటికి సంబంధించినటువంటి Solutions.